నమస్కారం. ఆలోకం డైరీ మిల్క్ పార్లర్ అంటే ఇది ఈరోజు గుంటూరులో మన చిల్లీస్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వైపు వచ్చే రోడ్లో శ్రీరామనగర్ ఏడో లైన్ వద్ద ఈ యొక్క స్టాల్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది ఘనంగా. ఇక్కడ ఏదైతే ఈ యొక్క ఆలోకం డైరీ మిల్క్ పార్లర్ని మేము ప్రారంభోత్సవం చేశామో, గత ఎనిమిది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మా ఓన్ డైరీ ఫాము పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఉదయం కూడా చెప్పాం, మన మా మిత్రులు సోదరులు అందరూ కూడా మా యొక్క ఆత్మీయులందరూ రావడం జరిగింది. పెద్దలు కూడా మాట్లాడలేరు ఉదయం దీని మీద. డైరీ నిర్వహణ అనేది అత్యంత జాగ్రత్తలు తీసుకొని నిర్వహించాల్సిన అవసరం ఉంది. వాటికి ఇచ్చే పశుగ్రాసాలు కావచ్చు, వాటికి ఇచ్చే దాణాల విషయంలో కావచ్చు, ఎప్పటికప్పుడే పర్యవేక్షణ పశువుల్ని, ఎమ్మటే పశువైద్యుల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుంటూరు పట్టణంలో స్థిరపడినటువంటి సెవెంటీ పర్సెంట్ పీపుల్ గ్రామీణ వాతావరణం నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. మన వాళ్ళందరికీ కూడా స్వచ్ఛమైన గేదె పాలన్నా స్వచ్ఛమైన నాటావు పాలన్నా కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఇవాళ పరిస్థితులు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుల వరకు కూడా అనునిత్యం పాలు తోటి మన జీవితం ముడిపడి ఉన్నటువంటి సంగతి మనందరూ తెలిసిన విషయమే. ఇలాంటి యొక్క ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది మన జీవితంలో పాలు అనేది. ఈ పాల విషయంలో కూడా చాలామంది స్వచ్ఛమైన పాలు కావాలని కోరుకుంటూ ఉన్నాం, కానీ అందుబాటులోకి చాలా తక్కువ మాత్రం వస్తూ ఉన్నాయి. రైతులు తెచ్చి పట్టణానికి ఇచ్చినప్పటికీ కూడా అత్యంత ప్రమాణాలు మెయింటైన్ చేస్తూ డైరీని మెయింటైన్ చేసే రైతులు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను వాస్తవం చెప్తా ఉన్నా. సో క్వాలిటీ మిల్క్ని ఏదైతే ఈ ఆలోకం డైరీ మిల్క్ పార్లర్ అంటున్నామో అందరికీ మంచి ఆరోగ్యం, ఆలోకం డైరీ పాలన యొక్క నినాదంతో మేము ముందుకొచ్చాం. రాబోయే ఆరు మాసాల్లో ఇంకొక మూడు నాలుగు స్టాల్స్ కూడా గుంటూరులో అందరికీ అందుబాటులో పెట్టబోతా ఉన్నాం. మా శ్రేయోభిలాషులు మా స్నేహితులు కోరిన దాని మీదట ఈరోజు నేను కూడా తెలియజేయడం జరిగింది. ఏదైతే మేము ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్నాం, పట్టణ ప్రజలు ఆకాంక్ష మేరకు ఆలోకం డైరీ క్వాలిటీ మిల్క్ అనేది ఇస్తుంది. అదేవిధంగా కుండ పెరుగును కూడా మేము ప్రోత్సహిస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి, అదేవిధంగా మన గేదె నెయ్యి, జున్ను పాలు ఇవి ఉంటాయి మా ఆలోకం డైరీ నుంచి. అదేవిధంగా పిల్లల చిన్నపిల్లలకి స్టాల్లో ఐస్ క్రీమ్స్ కానీ ఇవి ఉండే కోసం కూడా ఒక మంచి branded company Havmor company ice cream ఒకటి మాత్రమే ఇక్కడ మా దగ్గర అందుబాటులో ఉంటుంది. వేరే లోకల్ మేడ్స్ ఇవి పెట్టడం జరగదు. మరీ ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని కమర్షియల్గా కాకుండా మేము దీని యొక్క సేవా దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ స్టాల్ని నిర్వహించదలిచామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
కణం కణం నిరంతరం నాణ్యతకే పెద్దపీట వేస్తున్న నిదర్శనం ఆలోక సుధాకర్ బాబు గారు. అంటే ఎందుకు చెబుతున్నానంటే గుంటూరు జిల్లాలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నాణ్యత కోసం వెంపర్లాడే పరిస్థితి జనానికి, ప్రజలకి. పాలు కల్తీ, పెరుగు కల్తీ, నెయ్యి కల్తీ, మజ్జిగ కల్తీ, అసలు పాల పదార్థాలు కల్తీ పెట్టేసి ఇష్టానుసారంగా నడుస్తున్నారు. ఆ ద ఆ తరుణంలో ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఒక గ్రోయింగ్ ఏరియా. అండ్ గ్రోయింగ్ అంటే అభివృద్ధి చెందుతూ ఉన్న ప్రాంతం. గుంటూరు సిటీకి ఇది ఒకప్పుడు కొరిటెపాడు దగ్గర నుంచి మొత్తం కూడా ఓల్డ్ గుంటూరు అయితే, కొరిటెపాడు దగ్గర నుంచి ఇటు inner ring road up to Gorantla వరకు కూడా కొత్త గుంటూరు కాబోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఉన్నత ప్రమాణాలతో జీవిస్తున్న వాళ్ళు, అలాగే అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి ఇది ఒక మల్టీ హబ్. ఇది ఈ హబ్కు సంబంధించి డైరీ బ్రాండ్ ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఏదైనా సరే బహిరంగ కొండ బద్దలు కొట్టి బహిరంగపరచడమే. అది క్వాలిటీ కావచ్చు, క్వాంటిటీ కావచ్చు, ఎనీ విషయం. ఆ రేటు కూడా తొంభై రూపాయలు పెట్టారు ఏది లీటర్ పాలు. కారణం ఏంటి? ఇవాళ నూట యాభై రూపాయలు పెట్టిన పాలు అమ్మేవాళ్ళు లేడు. ఇవాళ స్వయంగా గేదెలకి దాణా విద్య దగ్గర నుంచి ప్రతిదీ మేము ఎందుకు చెబుతున్నామంటే ఇదేదో ఉపన్యాసం కాదు. మేము ఆ నలభై గేదెల్ని కొనుక్కొచ్చేటప్పుడు ఉన్నాం, పాలు పితికేటప్పుడు ఉన్నాం, దాణా వేసేటప్పుడు ఉన్నాం, ఆ వరద వచ్చినప్పుడు వాటికి సంరక్షించే పడవల మీద గేదెలు ఎత్తుకొని పోయిన సందర్భం చూసాం. ఇది ఎవరికి సాధ్యపడదు. ఏదో మేము ఒక ఇన్ఛార్జ్గా మాట్లాడట్లా, మిత్రుడిగా మాట్లాడట్లా. ఇంత క్వాలిటీ ఏరియాని ఇన్నర్ రింగ్ రోడ్లో ఈ సెంటర్లో ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంత ప్రజలు చేసిన అదృష్టం. నేను చెప్తా ఉంది ఏంటంటే మీరు తాగండి, తినండి, ఆస్వాదించండి, ఆ తర్వాత క్వాలిటీ ఉంటేనే కొనండి. ఈ ఆలోకం డైరీ గతంలో మూడు సంవత్సరాల క్రితం వారు పెట్టారు, వంద గేదెలతో పెట్టి. ఇవాళ ఆ తర్వాత కరోనా తర్వాత మళ్ళీ దాన్ని ఆలోక్ అదే పేరుతో అదే బ్రాండ్తో ఇవాళ ఉన్నటువంటి గుంటూరు రాజధాని ప్రాంతంలో, అది కూడా రాజధాని వైకుంఠపురంలో డైరీ ద్వారా స్వయంగా సేకరించిన పాలు అమ్మటం. కాబట్టి ఈ యొక్క వాతావరణం అంతా కూడా చక్కటి వాతావరణంలో ఈ ప్రజలందరూ అర్థం చేసుకొని పాలు తాగిన తర్వాత పది మందికి చెప్పండి, బాగాలేకపోయినా చెప్పండి. మా యొక్క ఉద్దేశం ఉన్నత ఆశయం కూడా అదే. బాగుంటమే కాదు.